మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం మార్కు సువార్త ఐదో అధ్యాయం ఏడవ వచనం. బిగ్గరగా కేకలు వేసెను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించునుగాక. సేన అనే దయ్యం పట్టినవాడు యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసి బిగ్గరగా కేకలు వేశాడు. దేవుని బిడ్డలారా, ఆ ప్రభువును చూడగానే ఆయనలో ఉన్న దయ్యము పారిపోయింది. దేవుని దేవుడు ఆజ్ఞాపించగానే ఆ సైతాన్ ఆయనను విడిచి వెళ్ళిపోయింది. దేవుడు చూడగానే అద్భుతం జరిగింది. దేవుని బిడ్డలారా, ఇదిగో బిగ్గరగా కేకలేసినాడు. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే ప్రభు స్వరం వినాలి, ఆయన మాట వినాలి. నీ రోగం పోవాలంటే, నీ అప్పు పోవాలంటే ప్రభు వైపు చూడు, బిగ్గరగా కేకలు వేయి, ప్రభువుని ఆరాధించు. ప్రభు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. Amen. God bless you.